Singareni సమస్యలపై Peddapalli జిల్లాలో ఆందోళనకు దిగారు. పెండింగ్లో ఉన్న సమస్యలతో పాటు మారుపేర్ల వివాదాన్ని పరిష్కరించాలని డిమాండ్ చేశారు. Ramagundam region one G M office ముందు బాధితులు నిరసన వ్యక్తం చేశారు. Singareni లో అపరిష్కృతంగా ఉన్న మారుపేర్లతో డిపెండెంట్లకు ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు నిరసనకారులు. Singareni వ్యాప్తంగా మారుపేర్లతో చాలా కుటుంబాలు ఉద్యోగాలు రాక వీధిన పడ్డాయని, ఆర్ఎల్సీ అగ్రిమెంట్ ప్రకారం మారుపేర్లతో పాటు విజిలెన్స్ పెండింగ్ కేసులపై సర్క్యులర్ జారీ చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో దశల వారీ పోరాటాలతో పాటు ఈ నెల ఇరవైన జీఎం కార్యాలయం ముందు ధర్నా చేపడతామని హెచ్చరించారు.
దారులు మరియు బ్రోకర్ల వల్ల జరిగిన తప్పిదాల వల్ల అవి ఆ బాధలు కానీ మేము అనుభవించడం జరుగుతుంది. ఇవాళ మాకు ఉద్యోగం రావాలి అని అంటే మారు పేరు అనే కారణంతో ఉద్యోగాలు రాకుండా మరియు మమ్మల్ని విజిలెన్స్ అధికారులతోటి పెండింగ్లో పెట్టి గత కొన్ని సంవత్సరాల నుంచి మేము బాధపడుతున్నాం. మా కుటుంబాలు రోడ్డున పడే స్టేజ్లో ఉన్నాయి. ఇవాళ దాదాపు ఆర్థికంగా మానసికంగా ఉద్యోగం రాకుండా ఏ పని చేయాలో కూడా తెలియకుండా మేము బాధపడుతున్నాం. ఇప్పుడు ఆర్ఎల్సీలో మన అన్ని యూనియన్లను ఆర్ఎల్సీలో ఒక అగ్రిమెంట్ జరిగినది. అంతకుముందు దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి మేము ఈ అగ్రిమెంట్ అయ్యి ఈ సర్క్యులర్ వస్తుందని వేచి చూస్తున్నాం. కానీ ఇంతవరకు కూడా ఆ సర్క్యులర్ రావడం లేదు. మరియు మాకు అసలు ఉద్యోగాలు వస్తాయా రావా అనే ఆలోచనలో మేమున్నాము. కావున దీని గురించి అన్ని యూనియన్లను మేము కోరేది ఏంటి అని అంటే ఇరవయో తారీఖు మేము ఇక్కడ ధర్నాకి వస్తున్నాము. మాకు సపోర్ట్ చేయాలి, అన్ని యూనియన్లు కలిసి వచ్చి మాకు సపోర్ట్ చేయాలని.
మేము మంది ప్రతి ఒక్క యూనియన్ లీడర్కి తెలుసు, ప్రతి ఒక్క ప్రభుత్వం లీడర్కి తెలుసు, ప్రతి ఒక్క ఎవరైతే ఇప్పుడు అధికారులు ఉన్నారో Singareni లో, ఈవెన్ బలరాం సార్ గారికి కూడా తెలుసు. ఇవాళ ఇంతకుముందు ఉన్న శ్రీధర్ సార్ కూడా తెలుసు. ఆ రోజుల్లో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆ యూనియన్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయలేదు. ఇవాళ వీళ్ళు వచ్చి మేము చేస్తాం అనేసి అని చెప్పేసి ఇవాళ ఏదైతే ఏఐటీసీ గెలిచిందో ఫస్ట్ ఒప్పందం వచ్చేసి ఇవాళ మాకు మార్పేర్ల విషయం గురించి మేము క్లియరెన్స్ చేస్తాం, వెంటనే మేము రాగానే అదే చేస్తాం అనేసి అన్నారు. ఇన్ని రోజులు గుర్తింపు పత్రం రాలేదనేసి అని చెప్పేసి మాట్లాడారు. గుర్తింపు గుర్తింపు పత్రం వచ్చింది కాబట్టి వాళ్ళు వెంటనే మాకు ఇది సమస్య క్లియరెన్స్ చేసి Singareni సీఎండి అధికారుల నుంచే మాకు మారుపేర్ల సమస్య పైన సర్కులర్ విడుదల చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఖచ్చితంగా ఈ వీడియో బలరాం సార్ గారి వరకు చేరుతారనేసి మేము కోరుకుంటున్నాం. సో చేరినట్టు అయ్యేది ఉంటే దీన్ని వెంటనే ప్రభుత్వంతో బలరాం సార్ గారు మాట్లాడి మాకు పరిష్కరిస్తే ఇవాళ ఒక ఆర్జీవన్లోనే కాకుండా ఇవాళ Singareni బొగ్గు కాని ప్రాంతంలో ఏవైతే ఉన్నాయో కొన్ని వేల మంది ఇవాళ మేము అవస్థ పాల్పడుతున్నాం. కొన్ని వేల కుటుంబాలు ఇవాళ రోడ్డు మీద పడి రేపు పొద్దున ఎవరికైనా ఏమన్నా అయ్యేది ఉంటే మాత్రం దానికి బాధ్యులు Singareni మాత్రమే చూ అయ్యేలా పరిస్థితి అవుతుంది.